భయ్య, రీసెంట్ గా మా ఫ్రెండ్ గాడు కొత్త కార్ కొంటానంటే షోరూమ్కి అయితే పోయినా అక్కడ sales man car features explain చేస్తూ, సార్ ఈ కార్ లో Electronic Stability Control ఉందని చెప్పాడు. అసలు Electronic Stability Control అంటే ఏంటి బ్రో? Electronic Stability Control అనేది కార్స్ యొక్క సేఫ్టీ ఫీచర్. ఇది స్పీడ్ టర్నింగ్స్ లో కార్ స్కిడ్ అండ్ స్పిన్ అవ్వకుండా యూజ్ అవుతుంది. అంతేకాకుండా హై స్పీడ్ టర్నింగ్స్ లో కార్ కంట్రోల్ తప్పి యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడుతుంది. ఇది ఇప్పుడున్న కార్స్ కి అవసరం అంటావా? అసలు ఇది ఎలా పనిచేస్తుందో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా భయ్యా. Electronic Stability Control గురించి సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే విను. Electronic Stability Control అనేది ఎప్పటికప్పుడు స్టీరింగ్ వీల్ యాంగిల్ ని, ఇండివిజువల్ వీల్ స్పీడ్స్ ని, ఇంకా కార్ రొటేషన్ ని మానిటర్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కార్ స్టీరింగ్ డైరెక్షన్ కి యాక్చువల్ కార్ డైరెక్షన్ కి మ్యాచ్ అవ్వదో ఇమీడియట్ గా Electronic Stability Control అనేది యాక్టివేట్ అయ్యి ఇండివిజువల్ వీల్స్ కి బ్రేక్స్ అయితే అప్లై చేస్తుంది. అంతేకాకుండా ఇంజిన్ నుంచి వీల్స్ కి పవర్ అయితే రెడ్యూస్ చేస్తుంది. దీనివల్ల కార్ అయితే త్వరగా కంట్రోల్ అయ్యి then actual direction కి అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడున్న కార్స్ కి ఈ ఫీచర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే కార్స్ చాలా పవర్ఫుల్ గా ఉన్నాయి, రోడ్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి చాలా స్పీడ్స్ లో వెళ్తారు. సూపర్ గా ఎక్స్ప్లెయిన్ చేసావు భయ్యా, నాకైతే క్లియర్ గా అర్థమైంది. సరే కానీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? అదా బ్రో, నేనైతే Nikhil Auto Tech ని ఫాలో అవుతాను. మీరు కూడా ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే Nikhil Auto Tech ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. అలాగే మీ కార్లో ఈ Electronic Stability Control ఉందా లేదా కామెంట్ చేయండి.